అభివృద్ధికి శిఖరమోలె నిలిచావు, నీళ్లు ప్రాజెక్టులెన్నో కొత్త రూపుదిద్దావు, చెక్డాములు కట్టించి రైతుకు భరోసానిచ్చి, బీడుపడ్డ భూములకు పంటకు వాగ్దానమిచ్చి, పడవైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు, ఇరిగేషన్లెన్నో మంచి.
D J Ranjit Sunny.
అదేవిధంగా ఆ పనులు కొనసాగించినాయి. కరోనా సమయంలో ఆ కాంట్రాక్టర్ అకాల మరణం చెందడం వలన కొంచెం ఆలస్యమై ఆ రేట్లు పెరిగిపోవడంతో మళ్ళీ రిటైనర్ పిలవాలంటే డబ్బులు తక్కువ పడితే మీ దగ్గరికి వచ్చి మేము వేల్పూర్లో అడిగినాం వీడియోస్ తరఫున పోయి తక్షణమే మీ సొంత నిధుల నుంచి ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేయించి మళ్ళీ పనులు కొనసాగింపజేయడానికి మీరు ఆదేశించినారు.
అదేవిధంగా గతంలో మాకు ఆయిల్ స్టార్టర్లు ఉండేవి, అవి ఇప్పుడు మెకానిక్ మెకానిజం లేకపోవడం వలన మాకు ఖరాబ్ అవుతున్నాయి. తాపతాపకంటే ఎంసీబీ స్టార్టర్లు పెట్టుకోండి అని చెప్పేసి మేము అడిగిన వెంటనే కేవలం ఐదు ఐదు రోజుల్లో మాత్రమే ఏడు లక్షల రూపాయలు ఇచ్చి మాకు స్టార్టర్లు బిగించారన్న మీరు. అట్లాగే రెండవ
మల్లన్న స్వామి గుడి కావచ్చు, ఇంకా మిగిలిపోయిన మూడు సంఘాలు కావచ్చు, తప్పకుండా అవన్నీ కూడా చేసుకుంటాం. ఇంకేమన్నా మిగిలినా దయ మీ దయతోటి నేను మంచిగుంటే అన్నీ చేస్తాం అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పుడే గుర్తు రాకపోతే మళ్ళీ నేను ఎలక్షన్ అయినా గుర్తు చేసుకొని చెప్పుర్రి, అయినా సరే చేస్తా. అయితే ఇవాళ కేసీఆర్ గారి దయతోటి ఈ గ్రామంలో చాలా కార్యక్రమాలు, అసాధారణ కార్యక్రమాలు కూడా జరిగినాయి. కావు అనుకున్నవి కూడా మీరు అడిగిన అన్నీ కూడా చేసి పెట్టాను నేను. ఇప్పటికీ ఏది కూడా మీరు అడిగింది కాదని లేదు, మీరు అడిగిన అన్నీ కూడా చేసి పెట్టడం జరిగింది. మా నారాయణ గారు అన్నీ చెప్పినాడు ఏమేం చేసినామో. ఇంకొక రెండు మూడు మర్చిపోయిండు ఆయన. గంగారోడు చెప్పలేదు, ఇవ్వండి, నేను నా ఇష్టం ఉన్నవి పెట్టుకుంటానికి వీలుంటుంది, నా ప్రజల మీద ఎక్కువ కోరిక ఉన్నది, నా నా మీద ఎక్కువ కోరికలు ఉంటాయి, నేను మీకు దగ్గర కాబట్టి ఏది అడిగినా చేస్తాడు అన్న నమ్మకం ఉంటుంది కాబట్టి నాకు అట్లా ఒకటి ఇవ్వండి సార్. కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధం లేని పనులు కూడా ఉంటాయి, అవి చేసుకోవటానికి వీలుంటుంది అంటే ఆయన కొద్దిగా డబ్బులు నాకు ఇస్తే దాంట్లో మీ గంగరోడు పెట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనం చేస్తాం.